హాయ్ అండి, ఈరోజైతే జొన్నలతో పేలాల పిండి తయారు చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నెడు జొన్నలు తీసుకున్నాను. మళ్ళీ హాఫ్ గిన్నెడు జొన్నలు తీసుకున్నానండి. గిన్నె మీద ఇంకొక గిన్నెలో సగం తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా రాళ్ళు లేకుండా చూసుకొని ఇందులో వాటర్ పోసి కడిగేసుకోవాలండి. పండగప్పుడే కాకుండా మామూలు అప్పుడు కూడా ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తింటే ఒంటికి బలం ఉంటుందండి. చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. జొన్నలు ఓన్లీ బెల్లం మాత్రమే, రెండు ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసి గట్టిగా పిసకాలండి. ఏమన్నా పైన జొన్నలకి నుసిగినగా అంటే పైన ఉంటుంది కొంచెం పొట్టు, పనికిరాని పొట్టున్న పైకి తేలుతుందండి. ఇలా పిసికేసాక అలా పైకి తేలిన వాటిని పక్కకు తీసేసుకోవాలి. మంచి జొన్నలు తెచ్చుకుంటే అలాంటి నూగు లాంటిది తక్కువే వస్తుంది. చూడండి, కొంచెం వచ్చేసింది. ఇప్పుడు ఇలా కడిగినటువంటి జొన్నల్ని ఒక చిల్లుల గిన్నెలో కానీ లేకపోతే మీకు ఏది అవైలబుల్ ఉంటే అది దాంతో వడకట్టేసుకోవాలండి. నేనైతే చింతపండు వడపోసే జాలి, ప్లాస్టిక్ జాలిలో ఈ జొన్నలు వేసేస్తున్నాను. ఓకే అండి, జొన్నలన్నీ ఈ ప్లాస్టిక్ జాలిలో వేసేసాను. వీటిని ఇప్పుడు పల్చగా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలండి. నీళ్ళ తడంతా పోయినాక ఇప్పుడు జొన్నలు ఒక క్లాత్ మీద ఆరబోసుకోవాలి పల్చగా. లేకపోతే మీకు డాబా మీద ఎండ కొడుతుంటే దాని మీదైనా పోసుకోవచ్చు. ఇంకా ఎండలో పెడితే తొందరగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఎండిపోతాయి. లేదండి ఫ్యాన్ కిందనే అంటే మీ ఇష్టం, ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. కాకపోతే టైం ఎక్కువ పట్టిద్ది. ఇలా పల్చగా ఆరదీసుకోవాలి, తొందరగా డ్రై చేయడానికి వీలవుతుంది. పల్చగా ఆరదీసాను నేనైతే.
ఆరిపోయినాయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు ఈ డ్రై అయినటువంటి జొన్నల్ని ఈ ప్యాన్లో పోసేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, జొన్నలు ఎంత జొన్న పేలాలు ఎంత చక్కగా అయినాయో. ఇప్పుడు ఈ జొన్న పేలాలని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. సింపుల్ ప్రాసెస్ అండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఇప్పుడు ఈ జొన్న పేలాలు, బెల్లం అండి, బెల్లాన్ని మిక్సీలో పట్టాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, జొన్న పేలాల పిండి రెడీ అయిపోయింది. టేస్ట్ చూశానండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends.